నమస్కారం. ఈరోజు మీ ముందు 4 విషయాలు ప్రస్తావిస్తాను. మొదటిది, మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వాన అమెరికా ప్రభుత్వం దాని అధ్యక్షుడు ట్రంప్ గారి ముందు సాష్టాంగ ప్రమాణం చేసే పద్ధతిలో, లొంగిపోయే పద్ధతిలో వ్యవహరిస్తున్నది. ఇది చాలా బాధాకరమైన విషయం. మన దేశం గొప్పది. మోడీ గారు మనం విశ్వగురువులు అని చెప్పేసి కూడా చెప్తుంటాడు. 140 కోట్ల జనం కలిగిన జనాభా, బహుశా అమెరికా కన్నా ప్రజాస్వామ్యం ముందు పుట్టిన దేశం ఇది. అటువంటి దేశానికి అధినేతగా ఉన్న మోడీ గారు ఈరోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు ఆయన ఏమన్నా, ఆయన ప్రభుత్వ ప్రతినిధులు మనల్ని అవమానం చేసినా నోరు మెదపకుండా నిశ్శబ్దంగా ఉండడం అనేది మనల్ని మనం అవమానం చేసుకోవడం అని చెప్పేసి భావిస్తున్నాను. ఎందుకంటే నిన్న కామర్స్ సెక్రటరీ గారు లుట్నిక్ అని ఆయన అమెరికా కామర్స్ సెక్రటరీ ఈ సుంకాల ఒప్పందం, టారిఫ్ అగ్రిమెంటు ట్రంప్ గారికి మోడీ గారు ఫోన్ చేయకపోవడం మూలంగానే సంతకాలు జరగలేదని చెప్పేసి చెప్పారు. అలాగే మోడీ గారికి సంతకం ఫోన్ చేస్తారని చెప్పేసి కూడా అంబాసిడర్ చెప్పాడు. చెప్పి కూడా చేయకుండా ఆ రకంగా ఉన్నందువల్లనే ఇది జరగడం లేదని చెప్పేసి ఆయన ప్రస్తావించారు. అంటే ఈ ఒప్పందాలు దాని మీద అంగీకారమా అనంగీకారం అనే దాని ప్రాతిపదిక లేకుండా మనం అమెరికా అధ్యక్షులకి అణిగిమణిగి లొంగి ఉండి బతిమలాడుకుంటే ఒప్పందాలు జరుగుతాయి, లేకపోతే జరగవని చెప్పేసి స్పష్టంగా లుట్నిక్ గారు చెప్పారు.
ఏహే నువ్వు నన్ను కదిలేయకు.
ఈ అంగీకారం అనేది ప్రధానం కాదు, అమెరికాకి మనం లొంగుబాటుగా ఉన్నామా లేదా అనేది ప్రధానంగా ఉందనేది చెప్పకనే లుట్నిక్ గారు చెప్పారు. దానికి మన ప్రభుత్వం యొక్క స్పందన ఎలా ఉంది? మేము ఇప్పటికే 8 సార్లు మాట్లాడాము. డిసెంబర్ 11 కూడా మోడీ గారు మాట్లాడారు అని సమాధానం చెప్పుకున్నట్టు సాగిలపడినట్టు తప్ప మన ఆత్మగౌరవాన్ని కాపాడే పద్ధతిలో ఈ రెండు సమానమైన దేశాలు చర్చించుకొని పరిష్కరించాలి. ఒకరు బతిమలాడటం, ఒకరు ఫోన్లు చేయడం అని చెప్పే పద్ధతి కాదని చెప్పి స్పష్టంగా మన విదేశాంగ శాఖ మంత్రి మంత్రిత్వ శాఖ స్పష్టంగా ప్రకటించలేకపోయింది.
ఈ విషయమే కాదు, వెనిజులా మీద దాడి చేసి ఆ అధ్యక్షుడిని కిడ్నాప్ చేసి అమెరికాకి పట్టకపోతే, ఒక దేశం యొక్క ఎన్నికైన అధ్యక్షుడిని కిడ్నాప్ చేసే పద్ధతిలో అమెరికా వ్యవహరిస్తే, అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు భిన్నంగా వ్యవహరిస్తే, ఒక రకమైన టెర్రరిస్ట్ పద్ధతిలో ఆ ప్రభుత్వం వ్యవహరిస్తే, ప్రపంచంలో అన్ని దేశాలు ఖండిస్తే, మన దేశం దాని గురించి అసలు ప్రస్తావనే చేయలేదు, నిశ్శబ్దంగా ఉంది. ఉభయలు చర్చించుకొని పరిష్కారం చేసుకోవాలన్నారు. ఒక అధ్యక్షుడిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి దేశంలో పెట్టుకొని శాంతిగా ఉండాలని చెప్పి చెప్పడంలో అర్థమే ఉంది. అంటే అమెరికా అధ్యక్షుడికి ఎటువంటి నొప్పి కలగకుండా, కోపం రాకుండా చూసుకునే పద్ధతిలో మన దేశం వ్యవహరిస్తుందని చెప్పి స్పష్టంగా కనపడుతుంది. అలాగే అమెరికా అధ్యక్షుడు స్పష్టంగా చెప్పాడు, నాకు సంతోషం కలిగిస్తానికి ప్రయత్నం చేస్తుంటాడు మోడీ గారని. నేను భారతదేశం పట్ల నాకు సంతోషంగా లేదు, I'm not happy, కానీ మోడీ గారు నన్ను హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నం చేస్తాడు అని చెప్పి చెప్తున్నాడంటే మోడీ గారు అంటే ఎంత చులకనగా ఉంది. మోడీ గారు చులకన కాదని కాదు, మోడీ గారిని చులకనగా చూడటం అంటే భారతదేశానికి చులకనగా చూడటం. అంత చులకనతనంతో మనం పలసనైపోయాం అమెరికా ముందు ఈ బీజేపీ ప్రభుత్వ హయాంలో, మోడీ గారి హయాంలో అని చెప్పేసి మేము భావిస్తున్నాం. మోడీ గారు దండకారణ్యంలో ఉండే నక్సలైట్లందరినీ హత్య చేయడము, లేకపోతే లొంగ తీసుకోవడము, లేకపోతే కొనుక్కోవడం, ఈ మూడు కొనుక్కోవడం దాదాపు రివార్డు ప్రకటించడం అంటే కొనుక్కోవడం తప్ప ఇంకోటేమి కాదు. ఆ రకంగా చేయాలని ప్రయత్నం చేస్తుంది. అది ఒక రాజ్యం ఆ రకంగా చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఏం విదేశస్తులు కాదు, వారి సిద్ధాంతం సరైందా కాదనేది వేరే విషయం. మేము వారి సిద్ధాంతంతో, నక్సలైట్ల సిద్ధాంతంతో ఏకీభవించం. అయినా ఈ దేశం పౌరులు, వారికి అసమ్మతి వ్యక్తం చేసే హక్కు, అలాగే పేదల తరఫున పోరాడే హక్కు వాళ్ళకు కూడా ఉంది. వాళ్ళ తుపాకులతో మేము యుద్ధం చేస్తాం రాష్ట్రం అంటే రాష్ట్రం కూడా యుద్ధం చేయొచ్చు. కానీ అకారణంగా పట్టుకెళ్ళి అడవుల్లో నిరాయుధుల్ని కాల్చి చంపి బూటకపు ఎన్కౌంటర్లు చేసి అవి ఎన్కౌంటర్లు అని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం అనేది ఒక రాజ్యం చేయాల్సిన పని కాదు. ఆ రకంగా రాజ్యం చేయడం అంటే అది ప్రజాస్వామ్యం అనిపించుకోదు, అది ఒక నిరంకుశత్వం, ఒక ఫ్యాసిస్ట్ తరహా పరిపాలన అవుతుందనేది మా అభిప్రాయం. రెండవది, ఎందుకు చేస్తుంది బీజేపీ అంటే ఈ అడవులన్నింటినీ పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి అప్పగించాలని, కొండల్ని అడవుల్ని కార్పొరేట్ సంస్థలకి అప్పగించాలని ప్రయత్నం చేస్తుంది. ఈ అప్పగింతకి అక్కడ మావోయిస్టులు అడ్డంగా ఉన్నారు.
వాళ్ళని నాశనం చేయకపోతే ఈ అదానీలు, అంబానీలు, మిట్టళ్ళు వీళ్ళందరూ ఈ దండకారణ్యంలో ఉండే అల్యూమినియం గనుల్ని, ఐరన్ ఓర్ గనుల్ని, రేర్ ఎర్త్ గనుల్ని, బొగ్గు గనుల్ని వీటిని యథేచ్ఛగా దోచుకోవడానికి అవకాశం ఉండదు. అందుకని వారు చాలా తొందర పెడుతున్నారు. ఇప్పటికే ఆలస్యం అయిపోతుంది, మా లాభాలు తగ్గిపోతున్నాయని తొందర పెడుతున్నారు. అందుకనే అమిత్ షా గారు గడువు కూడా విధించేసి వేల మంది సైనికుల్ని, యంత్రాంగాన్ని ఇక్కడ దించి వాళ్ళని నాశనం చేయడానికి పూనుకుంది. రెండవది, ఆ ప్రాంతంలో ఉండే నీటి వనరులను కూడా ఈరోజు కార్పొరేట్లు, ఇప్పుడు మీరు మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం బార్డర్లో ఈ సీలేరు, సవరిలో 5 పంప్ స్టోరేజ్ స్కీమ్స్ అనౌన్స్ చేశారు. అవన్నీ అదానికి ఇచ్చారు. ఇటువంటి దండకారణ్యంలో చాలా నదులు ఉన్నాయి, చాలా pump storage schemes, hydro generation ప్రాజెక్టులు ఇవన్నీ ఉన్నాయి. అదానీలకి, అంబానీలకి ఈరోజు ఇస్తున్నారు. వాళ్ళ ఆ పనులకి వీళ్ళు అడ్డంగా ఉన్నారు. అందుకని వాళ్ళ ప్రయోజనం కోసం ఇది చేస్తున్నారు అని చెప్పేసి ఇది స్పష్టంగా కనపడుతుంది. అందుకని అక్కడ ఏదో గిరిజనుల ప్రయోజనం కోసం, అభివృద్ధి ప్రయోజనం కోసం అని చెప్పేసి వాళ్ళు ఏదో పోజు పెడుతున్నారే, అదేమీ కాదు. వాస్తవంగా అక్కడ గిరిజనుల్ని బయటికి ఎళ్ళగొట్టాలి, పట్టణాలకి ఇతర చోట్లకి ఎళ్ళగొట్టి ఈ వలస పోయి అక్కడ పట్టణాల్లో చౌకగా ఉండే కార్మికులుగా వాళ్ళు పనిచేయాలని చెప్పేసి ఈరోజు పెట్టుబడిదారులు కోరుకుంటున్నారు. ఈరోజు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్లోనూ వాటన్నిటిలోనూ ఎక్కడి నుంచో వచ్చి మైగ్రెంట్స్ వచ్చి పని చేయకపోతే వాళ్ళకి లాభాలు దక్కవు. అందుకని అడవుల్లో ఉండే వాళ్ళని ఎళ్ళగొడితే తప్ప సరైన సంఖ్యలో వాళ్ళకి దొరకరు. అది కూడా ఇంకొక ఉద్దేశం. అందుకని అదేదో ప్రజల కోసం, గిరిజనుల కోసం చేస్తున్న పని కాదు. బీజేపీ కార్పొరేట్ శక్తుల యొక్క ప్రయోజనం కోసం ఈరోజు మావోయిస్టుని పూర్తిగా ఎలిమినేట్ చేయాలని చెప్పేసి నిర్ణయం చేసుకుంది. ఒకటి అర్థం చేసుకోవాలి, ఎంత దుర్మార్గాలు చేస్తే ఆ దుర్మార్గాన్ని ప్రతిఘటించే వాళ్ళు కూడా పుట్టుకొస్తుంటారు. కొంతమంది చట్టబద్ధంగా ప్రతిఘటించే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది ఉంది. అందుకని మావోయిస్టుల్ని నాశనం చేయడం అంటే మావోయిస్టులకి మద్దతు ఇస్తున్న పరిస్థితులు నాశనం చేస్తే నాశనం తప్ప పరిస్థితులు నాశనం చేయకుండా మనుషులు నాశనం చేస్తే మనుషులు పుట్టుకొని వస్తూనే ఉంటారు. మనుషుల్ని పుట్టకుండా నాశనం చేయలేరు కదా వీళ్ళు. అలాగే ఇది కూడా.